వాళ్ళ నాడు చూసినావు బాపు, నేను ఆలోచన పడేది ఏదో కాదు. ఇంతే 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 అలా మా ఎత్తు కొడుకుమైన కొడుక మా కాలు రెక్కలాడంగా మేము కాలు రెక్కలాడంగా కళ్ళతోటి చూడంగా రేపు రేపటికల్లా సాతనయ్య మత్త కుక్కిల పడితే నాకు అడుచుకునే కొడుకు అంటే ఒక్కడు ఉన్నావు, కానీ బిడ్డలు నాకు లేకున్నా రేపు రేపటికల్లా నీకు కలితోడి కళ్యాణం శుభతోడి శుభలాకం చేతారా. కోడలు ఇంటికి వస్తే ఇప్పటికప్పటికన్నా చూసినావా, అడవిలో ఉన్న ఇంటికి 10 మంది అడవిలో వస్తారు, మగవిలగాడి ఇంటికి చూసినా 10 మంది మగవిలగాళ్ళు వస్తారు. కొడక కోడలు వస్తే కన్న బిడ్డ లెక్క అయ్యో మా అత్తమ్మ సాతగాక మంచ కుక్కిల పడ్డది, బిడ్డలే లేకున్నా పర్వాలేదు మా అత్తమ్మను నేను బిడ్డలో చూసుకున్నాను, నా కోడలు మమ్మల్ని అరుచుకుంటది, మా కాలు రెక్కలు ఆడగా మేము బతుకున్నప్పుడు నీ నెత్తి మీద ఒక 5 అక్షంత చేద్దామని మా కోరిక నాన్నగా.
నాకు పెళ్లి చేస్తావా అమ్మా? నువ్వు ఎంత పిచ్చిదానివే.
అవునాను.
నా కాలు కుదిరిందా, నా ఏలు కుదిరిందా, ఇప్పుడే స్టైల్లో పాస్ చేస్తాను నేను.
ఎవరు ఏ పాడు చదువుతాను కొడుకో నువ్వు?
నేను ఇంట్లో కూర్చొని ఇంటర్మీడియట్ మంటారు చదివిన.
ఇంట్లో కూర్చొని అవి రారా, ఓ ఆన్లైన్ క్లాసు రా
మొన్నదానికి ఏం క్లాసులు నడిచినాయి? ఆన్లైన్ క్లాసులు కూడా ఇచ్చి పెట్టలే, దీపం పెట్టుకొని చదువుతాను.
నువ్వు.
ఇంట్లో కూర్చొని చదువుతాను.
కొడుక వీడు మూడో తరగతి 7 తరగతి పేర్లని వీడు ఏమో చెప్తాడు ఇప్పుడు. కానీ ఆయన ఏదో ఏదో అటెండెన్స్ పరిచయం ఎక్కువ.
నాలుగోసారి అయినా పాస్ అయినా కలదా అయినా హాజరు కాదు. నేను ఇప్పుడు చదువుకునే వ్యక్తిని. నా కాలు కుదిరిందా, నా ఏలు కుదిరిందా, నేను తెలంగాణ ఫోన్ మాట్లాడుతానా, టచ్ ఫోన్ పట్టుకొని.
అద్దు నాన్న, ఇలాగా ఫోన్లు మాట్లాడదాకా 10,000 దండగ పెట్టించేదాకా గోడలు దొరికేదాకా చూస్తే అది చెడ్డ పేరు నాన్న. అవ్వయ్యరాజుల ముందర కొడుకులైన బిడ్డలైన తెలివిగా బతుకుతే అవ్వయ్యరాజులకు తినకుండా తిన్నంత విలువ. కొడుక నువ్వు లంగ పేరు దొంగ పేరు తెచ్చేదాకా మేము పెళ్లి చేయకుంటుంటే చూసినా వాళ్ళ కొడుకు లగ్గ పలానోడు చూసినావా ఈ 10,000 దండగ పెట్టించినని 10 మంది 10 తీరులో మాట్లాడుకుంటారు. అప్పటికిప్పటికైనా మన సంసారం మందికి పట్టి పన్నారు కొడక. నరం లేని నాన్నకి నానా తీరులో మాట్లాడు, ఎముకలేని నాన్నకి ఎన్నో తీరులో మాట్లాడుతుంది. ఎటువైపు అయితే గటే మాట్లాడితే నలుపాదాల సముద్రాన్ని మేము లోకానికి మేము
నేను జనగం జిల్లాకే కలెక్టర్ నేను చూస్తాను.
అంటే పెళ్ళైనాక కాదా కాదా
కాదు, పాస్ అయ్యి మంచిగా చదువుకొని పెళ్ళైనా కాదు, ఈ భ్రమంలో పడిపోతుంది, ఇంట్రెస్ట్ పోతుంది.
చదువు మీద ఇంట్రెస్ట్ పోతాంట. అద్దు నాన్న ఏందయ్యా నాకు
జనగాం జిల్లా కలెక్టర్ తీసేసి
ఏంటంటే
కొడుకున్నారు పెడితే సపటిగా కూర్చోడిద్దా నీ మొత్తుతాడు దెబ్బ మన చేస్తావు వాడు చూస్తా వాడి వారికి పెడతారా వాడు అంటా నువ్వు
నేను అందుకోవాలని ఆమె తెలిసి ఇద్దరు మీరు.
కానీ ఏమంటాడే వాడు?
ఓ వాడు చేసుకోని అంటాడు, వాడికి నువ్వని చెప్పరాదు.
పెళ్ళా? వాడు పెళ్లి చేసుకోలేదంటే నీ మాట వింటలేడు అంటే వాడు నా మాట వింటాడా? ఇంకా వాడు నా మాట వింటాడే తప్ప నీ అక్క వీడేమో గిట్లా మాట్లాడుతానని వాడు ఏ రాత్రిలో బండి ఎత్తేస్తానా?
ఎందుకున్నాడు? ఇక నీ మాట వినపా నా మాట మరి ఎవరు మాట వింటాడు? ఇక ఏంది
గట్ట కాదు, ఇట్లా మన ఇద్దరం లొల్లి పెట్టుకోవాలి.
ఎట్లా లొల్లి పెట్టుకున్నా చెప్పు. ఇక నీ ఇగో నీ దిక్కు నీ అత్త నువ్వు అన్న ఇక్కడ ఓ ఎట్లా ఇగో నేను నువ్వు అంటారాట
అయితే ఇద్దరం లొల్లి పెట్టుకోవాలి. ఎట్లా లొల్లి పెట్టుకోవాలంటే నేను
అరే లొలిగా అన్నాడు ఎట్లయితే ఒకటి అవుతుందా?
నువ్వు అరే గట్టగాదే, నువ్వు నన్ను అంత లోకం ఒప్పుకుంటుందా? నేను నిన్ను అంత లోకం ఒప్పుకుంటుంది. ఎందుకు ఒప్పుకుంటుందా అది?
అది కామన్ రోజు నువ్వు నన్ను కొట్టేదేనా? ఒక్కసారి కొట్టేది మరి
కాదు కాదు, నేను కొడితేనే నువ్వు రోడ్ ఎక్కాలి. ఓ నీ కొడుకు తాడు తెంపరు, నీ తాడు తెంపరు, నువ్వు కొడుకు ఏమంటే నన్ను కొట్టి సభ పడతాను, నువ్వు లొలి పెట్టావు అనుకో, ఆ నోరు నెత్తిన పెట్టుకున్నట్టు అంటే అమ్మా నువ్వు చెప్పినట్టు వింటేనే ఆయనకి అప్పుడు నువ్వు కత్తాడు వాడు.
నోరు నెత్తిన పెట్టుకోవాలి. మన రూట్ కత్తాడంటావు. అయ్యో నా వేడుతుంది నా నీ అని కొడుకు బాధ కలిగి మన రూట్ కత్తడా?
గట్ల
ఎట్లయితే మంచిగా దంచు మరి.
దచ్చుడే కూడా వనవరకు అవుతా యేసుడే.
ఓకే స్టార్ట్ చేద్దామా? సిగ్నల్ ఇస్తా. ఓకే ఏ కదా
రామ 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 రామ. ఎప్పుడు కొడదామన్నా మందిరాల పడుతుంది. ఇప్పుడు ఛాన్స్ దొరికింది, ఎప్పుడు కొడదామన్నా పరిశాన్ ఇట్లా పడుతుంది, పోయి పరిశాన్ అవ్వాలన్న ఇట్లా అల్ల వస్తుంది. ఆయన ఆగరాదే ఆగరాదే గట్టిగా పడతాను నన్ను. ఇలా దంచుడు కావాలి.
ఏ ముచ్చట పాడి వాడు కొట్టు,
రామ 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 చెత్త చెద పట్టినాడు రామ అర్జుడు.
మంచి కొట్టు.
ఏసుడే రామ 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 రామ.
అయ్యో ఈ పురుగుడే కూడా ఎప్పుడు కొడతాడు ఇక.
కొడతానే ఆడు చూడు.
కొట్ట ముందుకే అవ రోడ్డు ఎక్కింది.
అయ్యో ఓ కొట్టలే.
పోనీ తాడేం పోనీ నావనారు కోరి 5 రోజులు పెట్టు. నీ ఇదమా నువ్వయ్యా కొడుకు ఏమంటే చెప్తే వాడినాడు నేను నువ్వు నేను వచ్చినా సానందం పెట్టుకోవచ్చా? నీ పోతున్నా
బాబా ఏంది
నీ మీద పండుకోకు బలిసిన బలిసిన కొడుకు ఏమో
అమ్మా? అమ్మా
చెప్తాను నువ్వు వినవు, చెప్తాను వాడినాడు. నీ పోరనోట్ల సాడు
మమ్మీ
ఆయన ఎవరు చేసుకుంటున్నట్టు నాకు నీకన్నా కోదాని పిల్ల నా కొడుకు కోదాని పిత్తలేదు నాకు.
నీ అమ్మ ఒళ్ళంతా వలిగారే,
ఓయ్యా ఆగబుద్ధి అయితే నా సాడు దాకా అవ్వ సాడు దాకా పోకు.
నీ వలిగారు,
అరే మన అవ్వ కోపం
నీ ఒళ్ళంతా వలగాలి.
ఏమైంది పోరా కొడుకు
అమ్మా ఏంది నాన్న కొడతాడా?
దేవి
అరే తల్లి తల్లి,
ఏయ్ కొడతా.
అరే నీ అవ్వ ఎవరు నువ్వు నా ఇజ్జత నా మానం పోతా నీ తల్లి, నీ అవ్వ వల్ల
సుల్లాని కొడతావా?
ఆ కొట్టపదని.
అబ్బా నేను ఊరుకుంటాను.
అరే నేను ఏమన్నా ఇచ్చుడు పోతుంది, రోడ్డు వీలు పోతుంది.
ఆనాడు చూడు దేవి రాఘవా ఆనాడు కొడుకు చూసినావా, కన్న తల్లిని కొడుతానే కొడుకు అలనాడు బాధ అనిపించింది. తండ్రి దగ్గరకు వచ్చి, కానీ కొడక నువ్వు ఆటు బాబు, నువ్వు ఆటు బాబు,
మీరిద్దరు ఎందుకు కొట్టుకోవాలమ్మా? నేను పెళ్లి నువ్వేడవకే, నువ్వేడు బాబు, నువ్వు కొట్టకే అవ్వను.
నా మాట లంజముడ చూసినావు, నా మాట వింటున్నా? ఇంటను నువ్వు ఎప్పుడు
వంగరో బురబురు వంగరో తల పంట వాళ్ళు తాగుదిన బాణవరు
నీ తల్లి వానికి మళ్ళా 10,000 10,000 ఇస్తుంది వానికి.
నీ ఇంట్లోకైనా తెచ్చినట్టు మొత్తం నా అమ్మగారు సొమ్ము అంతే ఎవరు తెచ్చినట్టు ఈయన. చెప్పు.
ఏదున్నా వాడు
ఓ పిచ్చను కదా, నువ్వు యాక్షన్ చేస్తాను, నువ్వు ఎక్కడ నాకు కొట్టాడు అనిపించదు కదా.
గట్ట గట్ట కంటే
కానీ అయ్యయ్యో కొడుక ఒక ముచ్చట నాన్న, ఏదో ముచ్చట కాదు, చేసుకోరా నువ్వు చేసుకోపోతే నన్ను కొట్టి చంపుతాడు, నువ్వు నీ కొడుకు ఒక్కటి, నా మాట ఎవరు చెప్తలేరా నాయన నన్ను కొట్టి పడే అంటే.
నువ్వు చెప్పిన మాటలైనా, నువ్వు చెప్పిన మాటలైనా నేను కూడా వింటనే. అమ్మా, మీరు 60 ఏళ్ళ పెద్ద మనుషులైన మొఖాలు ముందరికైనా మోసేతులు వెనుకైనా కంటి మీద చూపు తప్పింది, కడవ రాదు తప్పిందమ్మా.
అరే కొడుకన్నా మాటాలి చెమనందు కన్న తల్లి చూడవే మాయమ్మ. అమ్మా నీ మాట నిన్ను గిరిదాటానికి కొడుకు ఒప్పుకున్నాడు. కానీ నాన్న ఇయ్యని నువ్వు నా మాట అన్నావు కదా, సరే పర్వాలేదు వింటావు కానీ మరి నీకు లగ్గం చేద్దామని మేము అనుకుంటున్నావు నాన్న.
ఓ ఎసొంటి పిల్లని తీసుకొచ్చి నాకు లగ్గం చేస్తారమ్మా?
ఎలాంటి పిల్ల అంటే బాయికాడి పోతంటే బావ మరద లెక్క, తేనెకాడి పోతే అన్న ఇళ్ళల్లో ఉండాలి నానా. బాయి కాడి పోతంటే బావ మరద లెక్క, తువ్వండి దారిని పోతంటే ఫలానాలో కోడలంటే అబ్బా ఎంత చక్కదనం ఉన్నది, కొడుకును కోడలు అంటే అన్నదమ్ము లెక్క వాళ్ళ అబ్బా భార్య భర్తలు అంటే ముద్దుకున్నా అని ఒక మంచి పేరు రావాలి, మంచి ఎర్రటి పొలం తీసుకెళ్ళి లగ్గం చేస్తానా.
ఎర్రటి పొల్ల నాకద్దు, మన ఇంటికాడ తప్పన నల్లరాదు.
ఎందుకురా?
నా భార్య ఏం చేస్తుంది, ఆ బోరింగ్ కాడికి పిండ పట్టుకొని పోతుంది.
అవునవునే
ఇట్లా లైన్ కట్టి మొగలు చూస్తారు. చూడు మైపాల్ రాజు పిల్లం అవ్వ సరిగా మంచుకున్నది ఎర్రగా, దాని మీద కన్నెత్తారు. నాకు
అంటే మంది కళ్ళ తెల్లారుతాను ఎర్రటి పొలద్దా?
దెబ్బలు ఎగిరేస్తారు. అదో
సరే ఎర్రటి పొల కాకుండా నల్ల పొలం తీసుకెళ్ళి అక్కడ చేద్దాం మంచిగా.
కర్రెటి పొలం,
ఎర్రగా ఉండవు అద్దన్నావు కదా, నల్లటి పొలం తీసుకొద్దిగా.
కర్రెటి పొలం తీసుకొచ్చి నాకు పెళ్లి చేస్తావు.
నల్ల అల్లునేరు కావాలా? అల్లునేరు సాయం తీసుకొస్తా.
ఇక ఇంటింటికి మంటిపోయే మాకు పోయి ఎవరికి ఉండదు.
లే
నీ పొద్దాక బాయికాడు పోయి ఇంత తాగత్తా సాయంత్రం డబ్బున నేను దాన్ని కొట్టడానికి పోతా, కూరలు ఉప్పు తక్కువ ఉంటది, ఇక నా కోపం వస్తుంది, నా భార్య నేను కొట్టడానికి పోతా, అది డబ్బున కరెంట్ పోయింది అనుకో చీకట్లో పోతా, దొరుకుతుందా కర్రీ పొలం? అది దొంతిలో దొంత అయిపోతుంది.
అంటే పిల్లని కూడా సందు కాదని నల్లటి పొలద్దా?
నల్లటి పొలద్దు,
మరి అట్లా కాకుండా మంచి పొడుగు పోలు నాకని ఇంకా కొద్దిగా ఎక్కువ ఉండాలి, తిండి కానాలి ఇంకా.
నీకంటే ఇంకా పోలు పొడుగు.
పొలం
ఆ పొడుగు పొలం తీసుకొచ్చాం అనుకో, ఎన్ని సొమ్ములు తెచ్చి దాన్ని మెడలేసినా లాల్ సాబ్ కుడకలేసినట్టయితే నాకు అది.
మరి అట్లా కాకపోతే మరి చోటే కురుచోడు పొలం కింద
ఎంత అత్తకిస్తే మాకిస్తే బాయికాడ పోతే బావకిస్తాను. ఇటువంటి పొలం తీసుకొచ్చి నాకు పెళ్లి చేసాను అనుకో, అది పండుగ వచ్చినప్పుడు అవగారింటికి పోతుంది. నేను దాన్ని తీసుకొస్తానని నేను పోతా, ఇక మీ ఇద్దరం తయారవుతాం. బస్ స్టాండ్ కాడికి పోతానా, నేను ఇక ప్యాంటు షర్ట్ వేసుకొని నేను దబా దబా నేను పోతా. అది వెనక మర్ర చిటికర పొట్టుకర చిటికర పొట్టుకర ఎర్ర బస్సు గుర్రు అంటది. నాకు అది కూడా
మరి కొడకా మరి ఎట్లాంటి పిల్లలు తీసుకురావాలరా?
అమ్మ అన్నమాట నువ్వు తప్పరాది అడుగో నువ్వు బంగారాది చేతిలో నా చెయ్యలేవా చేతిలో నువ్వు కట్టాలేవా మనసులున్న మడలైనా నీతో నేను చెప్పగాను.
అన్నమాట నేను నంబరేనా పలికి నేను బంగారేనా రామ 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 అన్నమాట తప్పలేను రామ రామ పలుకోగ బంగాలేను రామ చేతుల రామ రామ
బిడ్డ ఓలే రామ నా చేతికి ఇచ్చినావు రామ. పిల్లగాడు అనుకున్నాడు ఇప్పుడు నా అవ్వను మాత్రమైనా తాడులేని కట్టు కట్టాలి, కొరడలేని దెబ్బ కొట్టాలనుకున్నాడు. ఏమిటే అమ్మా కాంతమయ్యే అమ్మా పిల్ల మాత్రం ఎట్లా ఉండని, కానీ లగ్గం ఒకటైనాక నాగవేలికి పోలు మీద తిరిగేటప్పుడు నాకు ఇచ్చే వరకట్నం అంటే 7 కోట్ల రూపాయలు, నా ఎత్తు బంగారం, గాసొంటి పిల్లను గాసొంటి పిల్లను
నీలగాడేరా
రామ ఓ రామ అయ్యో
అయ్యో
బాలుడు మైపాల మాయమ్మ. అమ్మా కాంతమణి పిల్ల మాత్రం ఎట్లున్నా పర్వాలేదు, కానీ నాకు 7 కోట్ల రూపాయలు నా ఎత్తు బంగారం ఇచ్చేటువంటి వాళ్ళనైతేనే పెళ్లి చేసుకుంటా, లేకపోతే అట్లనే నేను మాత్రమే పెళ్లి చేసుకోనమ్మా.
కొడకా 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 మై బాలరాజా కొడకా ఒక మాట ఏమన్నావు నానా? అమ్మ పిల్లన్న మాట మీ నోటికి వచ్చింది. పిల్ల ఎట్లా ఉన్నా పర్వాలేదు, ఏ రాజ్యమైనా ఏ దేశమైనా పిల్లకు వలనాడు అందంగా లేకున్నా పర్వాలేదు, కానీ 7 కోట్ల రూపాయలు కావాలి అమ్మ, నా ఎత్తు బంగారం కావాలి, అట్లాంటి పిల్ల అయితే నేను లగ్గం చేసుకున్న మాట నోటికి వచ్చింది కూడా.
కొడకా, ఏ రాజమన్నవి ఏ దేశమన్నవి నా కొడుకెత్తు బంగారం కావాలి, 7 కోట్ల రూపాయలు కావాలంటే నన్ను ఎన్ని మాటలు అంటారో నా కొడకా,
ఎన్ని మాటలు అంటారో నా కొడుకా,
ఎన్ని మాటలు అంటారో నా కొడకా.
ఎన్ని మాటలు అంటారో నా కొడుకా,
అయ్యో అనరాదు అట్టి మాట నా కొడకా,
అయ్యో అనారాదు అంటే మాట నా కొడుకా,
అయ్యా వినరాదు చెవులతోటి నా కొడకా,
వినరాదు చెవులతోటి నా కొడుకా,
నీకు బూతులే వారి చెప్పే నా కొడకా,
నీకు బుద్ధులే వారి పేరా కొడుకా,
జ్ఞానమే వారి చెప్పే నా కొడకా.
జ్ఞానమే వారి పేరా కొడుకా,
అయ్యో గుండెలకు వెళ్ళు అనే కాదలిగా
గుండెలకు వెళ్ళు అనేక తల్లిగా,
అమ్మ ఆది నారాయణుడా నారాయణ, అయ్యా పలకనో రాడదాయే అమ్మలా, అయ్యో బాలవేసూరి మాయా మాయున్నదా, అయ్యా వచ్చింది వరద పాడు అవలాలా, అయ్యా చేరింది చెట్టు కింద చెట్టు కింద, నేను ఎవరింటికి పోదు నా కొడకా,
నీవు ఎవరింటి పోదో నా కొడుకా,
కొడకా నీకు దండం పెడతా నా కొడకా,
నీకు పెడతా
కొడకా నీ కదా పట్టుకుంటా నా కొడుకు,
నీకలా పడకుండా నా కొడుకా,
కొడకా కాలంటే కాళ్ళు కూడా నేను వాజరా,
కాలంటే కాలు కూడా ఎడవక్కరా,
కొడక కన్న తల్లి మాటలు నా కొడకా,
కనతల్లి మాటలు కన్న కొడుకా,
అయ్యా నువ్వు కాలదన్నవోకు నా కొడకా,
నువ్వు నా కొడుకా,
నేను అన్నదమ్ముల కాబోదినా,
అన్నదమ్ములని నా పోతురా,
నేను అక్కయ్యల్లని కాబోదినా, అవ్వ ఈ వాటి రోజుల్లో నా కొడుకు,
అక్కయ్యలని నా పోతురా, దేవాడి రోజుల్లా నా కొడుకా,
అయ్యా నా తోడ నాకొక అన్న ఉంటే,
నా తోడ నాకొక అన్న ఉంటే,
అవ్వ నా తోడ నాకొక అన్నుండరా,
నా తోడ నాకొక అన్నుంటిరా,
అన్న బిడ్డాడు కాదే అక్కలారా,
అన్న బిడ్డని కాదు నా కొడుకా.
అయ్యయ్యో అవలారా, ఈ తల్లైనా ఏం కోరుకుంటది, నా అవ్వ లేకుండా నా నాన్న లేకుండా నా తోడ నాకొక అన్నుంటారా, నా తోడ నాకొక్క తమ్ముడు ఉండాలని కోరుకుంటారట. ఎందుకొరకంటే అక్కలారా అన్నదమ్ములు తీరలు పెడతారు ఏ బిడ్డలు కోరుకోరు, అన్నదమ్ములు సొమ్ములు పెడతారు ఏ బిడ్డ కోరుకోరు. అన్నదమ్ముల బలగ ఉంటే పండుగ పబ్బాలగా బిడ్డలు అమ్మగారి ఇంటికాతే గా తోడ ఉంటే అన్నల కింద కింద ఉరికాతి కూర్చుంటే వీడేది నొట్టికి ఒట్టు పెడితే చేతుకు రేగిడి విడితే ఎలవాడు బిడ్డ అన్నదమ్ములు తీరలు పెడతారు. ఏమి లేకపోతే వంగికాళ్ళు మొక్కి సాగదోలిన్నాడు. నాకు ఏమి పెట్టకుండా నాకు ఏమయ్యకుండా నాకు అనాలున్నదారా నాకు ఆదున్నదారా, అవ్వ పెట్టి పోయాకుండా అవ్వ 10 మందిలో నాకు పేరున్నదా అడవిల్లలే అవ్వా ఇక గొప్ప చెప్పుకుంటారా నాకు గట్లాంటి బలగా కొడక నాకు లేక బాయే నీ గలవట్టుకుంటా కొడక కాదంటే నేనా ఊరి కొడక కన్న తల్లి మాట కాదన్నవో కూడా మనకి ఏమి తక్కువ ఉన్నదిరా.
ఏ పెట్టకుండా ఏ పోయకుండా అనాలున్నారా ఆజున్నారా విడిపోయాకుండా పది మందిర నాకు పేరున్నదాని అడవిలో కుమ్మ చెప్పకుండా కాదండి నాకు లేక బాయి పట్టుకుంటా కాదండి నేను.
ఇవాళ రాజదేశం తినే అంత తిండున్నది కొడక నువ్వు కాక నీ కన్న పిల్లలు తిన్నా గంగని ఎలనాడు ఆస్తి సంపాదించిండు నా హిన్న. అందుకే అన్నారు ఇప్పటికప్పటికవ్వరారా ఆడిపిల్లల ఆత్మ ఎట్లా ఉంటది? అన్నదమ్ముల బలగ ఉంటే ఆడిపిల్లలకు అవగారిల్లు కట్ట వచ్చినాడు అవగారిల్లు అది కట్టది. ఆడిపిల్లలకు అవగారిల్లు అంటే దేవుని గుడి తోడి సమానం అన్నారు. దేవుని గుడి తోడి సమానం అంటే ఆడిపిల్లల కట్ట వచ్చినాడు ఏ భగవంతుడు అదిగిరాడు. ఆడిపిల్లల కట్ట వచ్చినాడు కన్నులే అది కద్దరు అక్కలాల. కొడుకు ఇవాటి రోజులా ఆ ఇంతమందిలో కొడక ఆ ఇంతమందిలో కొడక
ఇలాంటి రోజుల్లో ఇలా మందిర కొడుకా, ఇలా మందిర కొడుకా,
అన్నదమ్ముల దాచుకొని ఏడితే అక్కయ్యలు లేరా, అక్కయ్యలు దాచుకొని ఏడితే అన్నదమ్ములు లేరా, అవ్వయ్యలు దాచుకొని ఏడితే కన్న బిడ్డలు లేకపాయనే అవ్వలారా. ఇవాటి రోజుల్లా ఇవాటి రోజుల్లా ఇంతమందిలో కొడగా
ఇలాంటి రోజుల్లో, ఇలాంటి రోజుల్లో ఇతర మందిర కొడుకా,
ఆత్మకల్ల ఇయ్యాలకి వంగవారి సంస్థాన ఈ యొక్క ఊరిలోన గీ బుచ్చవ్వ ప్రాణం పోతే కడపార ఒక బిడ్డను ఒక కొడుకులు కంటే తనకంటే ముందుగాల ఓ బిడ్డలు దాచుకున్నది. ఊరి కొడక అంజన్న ఈ అడిగి నా బాగి తీరిందిరా కొడుకు, నీకు అన్నదమ్ముల వెలగ లేకుంటది బాయరే కొడుకు, నీకు అక్క ఎల్లల్ల వెలగ లేదురా నా కొడకరా రా కొడకా నా కొడకా అంజయ్యా అయ్యవాడికి కొడకా నీకు అవ బాగి తీరెనా నువ్వు రాతిరాయేదాకా ఆ ఇంటికి రాబోతే నా కొడుకు రాలేదాడా చక్కని మీ అవ్వా అయ్యో బాగట్లా
కొడుకురారా కొడుకా, నా కొడుకా ఇలాంటి కొడుకా నా బాకి తీరనా రాత్రిరాయేదాకా తిండి తీరా పోతే కొడుకురాలేదాను సకలేమి అమ్మ బాయత్త గచ్చు
నీ మాట చూసు కొడగా వాడి రోజుల్లా నా కోడలా భాగ్యవ్వా నిన్ను బిడ్డ ఓలే నిన్న
వాడు రోజు కొడుకా ఏడే రోజుల్లా కొడుకా భాగ్యవా బిడ్డవోలే నిన్ను నిన్ను రోజు పండినా
నిన్ను చూసుకుంటున్నా నా కోడలా భాగ్యవ్వా నాకు బిడ్డలు నీకున్నావు నువ్వే నా బిడ్డ అనుకున్నా ఇవాళ నన్ను కన్నా నా బిడ్డ బిడ్డ ఓ బిడ్డ నా వచ్చిందని ఎనుకుంటా ఏడుచుకుంటా మాత్రమే నా బిడ్డ రావే బిడ్డ
బిడ్డరావే బిడ్డ
నా బిడ్డ యాగవ్వా నేను పోయిన దొవ్వా నాకన్నా గడప నువ్వు గడ్డి పెట్టినా నీకు కొడుకో బిడ్డో పుట్టినాక నువ్వు ఉన్నా నీ పిల్లలు చూసుకొని నేను బతుకునేవా.
నా బిడ్డయాకవా కన్నా గడుపు
అయ్య నా బిడ్డ నా గుండె నా వలసిదారా పిల్లల్లా తిరగల్లా అమ్మా నేను దద్దిన మధురావా, నువ్వు దద్దిన మధురావు నా బిడ్డ గేరు పడితే నా బుచ్చమ్మ చచ్చిందని గిలగిల ఉరికాచి ఇంటి ముందర
నా బిడ్డ నాకుంటే తిన్నారా పిల్లల తిరగల్లా వచ్చిన మధురా
అంటే దేవిని ముడిపెట్ట.
ఎంత పడుకుంటే గతపడు బిడ్డవడే అవ్వా. ఇక ఒక్కొక్క మాట మాట ఒళ్ళించుకుంటా నా బిడ్డలు ఏడుస్తున్నాయవ్వా.
ఒక్కొక్క మాట ఒళ్ళెత్తుకుంటా బిడ్డలేకునే అవ్వా
కోడలా భాగ్యవ్వా,
కూడా నా భాగ్యవా
కోడలా భాగ్యవ్వా, మీ అత్తమ్మ ఉంటే నీకు కన్న తల్లి వాళ్ళ ఇంటి ముందర వెదురుడా. నా ఇద్దరు మనవల్లార నేను వెళ్ళిపోతానా, నా చిన్న మనవని నెత్తి మీద 5 అక్షంతలే తెలని ఆశపడ్డా గాని నాకు అంత బాగి లేదు కొడకా, కొడకా,
అంత భాగ్యలేదు కొడుకా కొడుకా
నాకు అంత బాగి లేదు కొడకా, నా కొడకా.
అంత భాగ్యలేదు కొడుకా కొడుకా
అయ్యా పోతున్నా పోతున్నా అవ్వా ఓ వరాలా,
పోతున్నా పోతున్నావా ఓ వరాలా
అయ్యా ఎంతేది మందిరా అవ్వా ఓ గలాలా.
ఎంతటి మంది రావరా ఓ అక్కలారా.
చక్కనిగా బుచ్చవ్వ ప్రాణం పోవంగా గా అక్క ఎల్లలు అన్నదమ్ములు ఆత్మ బాంధవులాది గజ్జన, గా మనవల మనవరాలాది గజ్జన. ఓ మనవల్లారా మనవరాలారా, నీకు నానమ్మంటే లేని ప్రేమరా. నా ఇద్దరు మనవల్లారా, మీరు పొద్దాక పై కడు ఇంటికి వచ్చే వరకు మీ నానమ్మ ఇంటి మీద కూర్చుంటే ఓ అమ్మ తిన్నవారు నన్ను మందరించి మాట్లాడేది కొడుకులారా. కొడకా మీరు పుట్టినారు నానా ఓ కొడకా, నాకు మనవళ్ళు పుట్టే నానా ఓ కలారా. 10 మందిల గాబె తల్లి గొప్ప చెప్పుకున్నది కొడకా. ఇవాళ కన్న తల్లి మాట కాదు అన్నబోకు, ఇవాళ కన్న తల్లి మన వల్ల చూసినట్టు మన వరాల చూసినట్టు ఇవాళ కొడకా నువ్వు పెళ్లి చేసుకొని కొడుకుల బిడ్డల కన్నాక మీ వలనాడు పిల్లలు చూసినాక మేము ఉన్నా ఒకటే మా ప్రాణమైన పర్వాలేదు కొడక. కొడక కన్న తల్లి మాట కొడక కొడక.
కన్నదలి మాట కొడుకా
కొడుకా కాలదన్న ఓకు నానా నా కొడుకా.
అమ్మా కాంతమణి, నువ్వు ఏ రాజ్యం పోతావో, నువ్వు ఏ దేశం పోతావో, అమ్మా లగ్గం ఒక్కటైనాక నాగవెళ్ళి తిరగ ముందుకు పందిరి కొమ్ముకు మాత్రం తరాదు కట్టి నా ఎత్తు బంగారం 7 కోట్ల రూపాయలు అసొంటి పిల్లనైతేనో లగ్గం ఆడతా, లేకపోతే బుడిలో కుక్కలు మసుకొని పండురి.
బగ్గు బగ్గుల పన్నెండు. అమ్మా పిల్లన్న మాట మీ నోటికి వచ్చింది, నేను నా నోటికి రాలేదు. పిల్లన్న మాట మీ నోటికి వచ్చింది కాబట్టి అట్లాంటి పిల్లని తీసుకురాలి, లేకపోతే పూడులకు గోల మనసు కోరి పండు అన్నాడే అమ్మా. కొడుకా చాలా గంత మాట మీ నోటికి వచ్చిందిరా. ఇప్పటికప్పుడు ఒకటి రెండు తలకొట్టే వారికి మూడో మాట ఎన్ని చెప్పినా కొడుకు అదే మాట మాట్లాడదా. అప్పుడు ఆ కణతలు అనుకున్నది, మరి నేనెందుకు బాధపడాలి, నా భర్త ఎందుకు బాధపడాలి? మేము కోటీశ్వరాలు, మాకంటే కోటీశ్వరులు ఉండరా? మేమే అలా చూస్తున్నాం ధనవంతులం అంటే మాకంటే దండి వాళ్ళు ఉండరా? ఎక్కడికన్నా ఏ రాజ్యం ఎతుకులాడదాం. నా కొడుకు కోరుకున్నట్టుగా వరకట్నం ఇస్తే పిల్లలు ఖాయం చేసుకుంటా, లేకపోతే లేదు అని మనసులో పెట్టుకోని
అదే పోను, మా మంచిగా ఉండాలి నాకు,
మామ మంచుకుంటారా? పిల్ల మంచుకుంటా కోరుకుంటున్నారు, మామ ఎందుకురా?
అత్త మంచిగా ఉండాలి.
కోరి వారి అత్త మామ మంచుకుంటే నీకేమైతుందిరా?
గట్టగాదే ఇప్పుడు నా భార్య తప్పన టీలు వరకు ఉన్నా అనుకో, నేను దవాఖాన పట్టి తిరుగుతా అంట, నేను పట్టుకొని దాన్ని పట్టుకొని తిరుగుతా. ముసలోడు ఉన్నాను అనుకో, మా మామ బాయికాడు పోతాడు, గా బర్రె నీళ్లు పెడతాడు. మా అత్త ఉన్నది అనుకో, పత్తి ఎరిచ్చుడా, గా వరి పోయిచ్చుడా, గసంటి పనులు కలుసుకుంటారు. అల్లుడు లాస్ట్ కావద్దని మంచిగా పని చేస్తారే వాళ్ళు.
అరే మరి వాళ్ళతోటి మరి అంతేనా?
మా అత్త మామ మంచిగా ఉండాలి ఫస్ట్.
పిల్ల పిల్ల ఎట్టున్నాం కదా
ఓరు ఎట్లా ఉండని ఏం
బామ్మర్దులు అయ్యా, బామ్మర్దులు.
బామ్మర్దులు వద్దు, ఖర్చు కాదు.
మా పెద్ద ఎవరు ఓ ముద్దున్నారు ఇప్పుడు
మా పెద్ద ఆడబిడ్డ, మా పెద్ద ఆడబిడ్డ నష్కాలు నష్కాలు.
ఉన్నది. కానీ ఓయ్యా
ఏమంటాడు వాడు?
కొడుకు అన్నవాడు విన్నావా?
ఏమంటాడు?
7 కోట్ల రూపాయలు అన్నాడే ఎత్తు బంగారం కావాలట. వాని ఎత్తు బంగారం కావాలట. మరి అట్లాంటి పిల్లలు ఎక్కడ పోదాం?
చూసినవా కట్టాడు కొడుకుని తయారు చేసినావు నువ్వు. అరే బామా
శాంతమణి దేవి,
నీ మాట నింటాడు కావచ్చు.
మన కొడుకు చూసినవా? నీ కొడుకు వినకన్నా నా కొడుకన్నా నా మాట వింటాడా అని.
ఓరి కొడుకా మైపాల రాజా, నాన్న రారా నాన్న రంగరాజా, మనసులున్న మాట నాకు చెప్పలేవా?
ఓరి కొడుకా, కన్న తల్లి మాట కాదనద్దు కొడుకా, కన్న తండ్రి మాట విడుదల వేయద్దు. ఏమిరా నా కొడుకా మై.